ఈ వీడియోలో అయితే నేను కొంచెం ఫ్యూజన్ వేర్, ఇండో వెస్టర్న్ స్టైల్లో ఉండే స్కర్ట్స్ అండ్ టాప్స్ని చూపిస్తాను. కొరియన్ ఇంపోర్టెడ్ స్కర్ట్స్ చూపించాను. వీటిల్లో డ్యూయల్ టోన్తో full floral, glittery, half floral ఇలా చాలా వెరైటీస్ డబుల్ పాకెట్స్తో వస్తుందండి. మంచి పార్టీ లుక్ ఉంది. కొంచెం ఫ్యూజన్ వేర్ ఇండో వెస్టర్న్ స్టైల్గా యూస్ చేసుకోవచ్చు. కొరియన్ ఇంపోర్టెడ్ షర్ట్స్ అయితే 999 నుంచి స్టార్ట్ అయ్యి 2,500 దాకా ఉంటుంది. ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ మళ్ళీ ఫ్లేర్ అనేది యాడ్ అవుతుంది. కంప్లీట్గా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది. సో మీకు ఈ కలర్ కావాలి అనుకుంటే ఈ కలర్, లేదంటే మనకి స్కర్ట్లో ఉండే any other red colour, blue colour length ఇలా వస్తుంది. బట్ చాలా స్టైలిష్ ఉంటుందండి. దీన్ని ఎలా కావాలంటే పేరప్ చేయొచ్చు. కొరియన్ ఇంపోర్టెడ్ షర్ట్లో మనకి ఇలాంటి ఒక మంచి పార్టీ వేర్ షర్ట్ ఉంది, స్ట్రెచ్డ్ ఉంటుంది. ఇదైతే మనకి ఈజీగా ఎల్ వరకు ఫిట్ అవుతుంది. మనకి స్కర్ట్ వస్తుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ హెవీగా ఉంటుంది. మనకి ఇదంతా కొంచెం ఫంకీ స్టైల్ ఉంటుంది. ఇక్కడంతా కూడా లేస్ డీటెయిలింగ్ ఇలా ఫ్లేరీగా ఉంటుంది. ఇది కూడా మీరు ఎనీ ఆఫ్ the shirt కలర్ని ఎంచుకోవచ్చు. నేనైతే ఇక్కడ బ్లాక్ పెట్టి చూపిస్తున్నాను. క్రోషియన్ ఎంబ్రాయిడరీ స్టైల్లో వస్తుంది. కిందంతా కూడా మనకి కలీ స్టైల్ అనేది ఉంటుంది. ఇక్కడ సింపుల్గా ఎంబ్రాయిడరీ ఉంటుంది. కొంచెం రెయిన్బో స్టైల్స్లో ఫ్లేరీగా కావాలి అన్న ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. వైట్లో ఇది ఒక డిజైన్, మీకు ఇలా సాటిన్ ప్లీటెడ్ కానీ ఇట్లా మెటాలిక్ షేడ్స్లో కానీ. హాయ్ అండి, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. సో ఈరోజు నా own shop Kstylestudio. It is meant for all imported outfits అండి. Western outfits, Korean imported collections కానీ అదర్ కంట్రీస్లో బాగా ట్రెండ్ అయిన వరల్డ్ వైడ్ ట్రెండ్ అయిన డిజైన్స్ని ఈ షాప్లో నేను మీకు తీసుకొస్తాను. మోడర్న్ మహారాణిలో అన్నీ మనకి Indian wear, ethnic wear collections ఉంటాయి కదా. అలాగే Kstyle Studio మొత్తం వెస్ట్రన్ వేర్కి సంబంధించిన డ్రెస్సెస్. ఈ వీడియోలో అయితే నేను కొంచెం ఫ్యూజన్ వేర్, ఇండో వెస్ట్రన్ స్టైల్లో ఉండే స్కర్ట్స్ అండ్ టాప్స్ని చూపిస్తాను. స్కర్ట్స్లో అన్నీ కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ తీసుకొచ్చానండి. నిన్న మొన్న లాంచ్ చేసిన కలెక్షన్స్ మన బీస్మార్ట్లో చూపిస్తున్నాను. అండ్ ప్రీవియస్గా నేను ఇలా కొరియన్ ఇంపోర్టెడ్ స్కర్ట్స్ చూపించాను. వీటిల్లో డ్యూయల్ టోన్తో full floral, glittery, half floral ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి ప్లెయిన్స్లో కానీ. సో ఇకపోతే ఈ వీడియోలో చూపించేవి కొంచెం కాటన్ బ్లెండ్ ఉంటుందండి. క్రేప్స్ కానీ కాటన్స్ కానీ ఇలాగ ఈ వెకేషన్ సీజన్కి, క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, సంక్రాంతి ఈవెంట్స్కి వేసుకోవడానికి చాలా బాగుంటాయండి. ఎస్పెషల్లీ ఇయరింగ్ పార్టీస్కి స్టైల్ చేయడానికి సూపర్ కలెక్షన్స్ ఉంటాయి. ఈ స్కర్ట్స్ని మ్యాచప్ చేయడానికి మా దగ్గర ఉండే కొరియన్ షర్ట్స్ కానీ అదర్ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసిన crop shirts, full shirts, fancy shirts, formal shirts ఏదైనా సరే యాజ్ పర్ your choice మీరు పేరప్ చేసుకోవచ్చు. Kstylestudio located at KPHB road number 1 అండి. KPHB metro station నుంచి జస్ట్ 4 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. వారాహి సిల్క్స్ ఉంటుంది కదా, అదే రోడ్ నెంబర్ 1లో మీరు కొంచెం ముందుకు వస్తే స్విస్ కాజిల్ బేకరీకి వెనక వైపున 4th బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో మోడర్న్ మహారాణికి ఆపోజిట్లోనే ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి, లేకపోతే నేను ప్రైజెస్ సైజెస్ చెప్తాను, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. సో ఫస్ట్ నేను ఇక్కడ వేసుకున్నది వచ్చేసి మీకు ఇది డబుల్ పాకెట్స్తో వస్తుందండి. మంచి పార్టీ లుక్ ఉంది. కొంచెం ఫ్యూజన్ వేర్ ఇండో వెస్ట్రన్ స్టైల్గా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడంతా కూడా సింపుల్గా కొంచెం మగ్గం వర్క్ లాంటిది వచ్చింది. ఇదంతా బాక్స్ ఫ్లీటింగ్ ఉంటుందండి. కింద వచ్చేసి మనకి ఈ విధంగా జరీ బార్డర్ వస్తుంది. ఈ ప్రింట్ అనేది ఫ్రంట్ అండ్ బ్యాక్ క్యారీ అయింది. దీనికి నేను పేరప్ చేసిన షర్ట్ వచ్చేసి ఇలాగ కొరియన్ ఇంపోర్టెడ్ షర్ట్స్ తోటి నేను పేరప్ చేశానండి. As per our age group or మన ఇంట్రెస్ట్, మన చాయిస్ని బట్టి మీకు కాంట్రాస్ట్ కావాలన్నా సెల్ఫ్ కలర్ కావాలన్నా ఎలాంటి ప్రైజెస్లో అయినా చాలా వెరైటీస్ ఉంటాయి. షర్ట్స్లో మనకి కొరియన్ ఇంపోర్టెడ్ షర్ట్స్ అయితే 999 నుంచి స్టార్ట్ అయ్యి 2,500 దాకా ఉంటుంది. ఇది ఎంతమ్మా?
ఇది ఈ షర్ట్ అయితే కనుక 1499, స్కర్ట్ కూడా మనకి 1499 అండి. Completely imported outfit. నేను ఇంకొక డిజైన్ చూపిస్తాను. ఈ స్కర్ట్కి మీకు వద్దు, ఇది వైట్ కావాలి, లేదంటే ఏదైనా కాంట్రాస్ట్ కావాలి, ఆర్ మీకు ఏదైనా థీమ్ ఉంది, ఆ థీమ్ వైజ్ కావాలి అంటే కూడా ఆ కలెక్షన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు క్రేప్లో అండి. క్రేప్లు ఇక్కడ ఇదైతే మనకి ఎల్ సైజ్ వరకు, మన ఇండియన్ సైజెస్లో ఎల్ సైజ్ వరకు ఫిట్ అవుతుంది ఈ స్కర్ట్. ఇందులో అయితే కనుక మనకి 4 సైజెస్ వచ్చాయండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్లో కూడా మనకి ఇది అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి ప్యూర్ క్రేప్లో ఉంటుంది. ఇది కూడా మనకి ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ మళ్ళీ ఫ్లేర్ అనేది యాడ్ అవుతుంది. కంప్లీట్గా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది ఈ విధంగా. నిన్న నేను Kstyle స్టూడియోలో షూట్ కోసం వేసుకున్న, చాలా బాగుంది. నేను రెడ్ కలర్తో పైరప్ చేశానండి. సో మా వాళ్ళు అయితే ఇలాగ మంచి పర్పుల్ షేడ్ని పైరప్ చేసి ఇచ్చారు. ఒకసారి పెట్టి చూపిస్తాను ఇలాగా. సో మీకు ఈ కలర్ కావాలి అనుకుంటే ఈ కలర్, లేదంటే మనకి స్కర్ట్లో ఉండే any other red colour, blue colour, ఏ కలర్ షర్ట్స్ అయినా మా దగ్గర అవైలబుల్ ఉంటే తీసుకోవచ్చు. సో ఈ స్కర్ట్ కూడా మీకు 1499 ప్రైస్ రేంజ్లో ఉంది. అండ్ షర్ట్ ప్రైస్ వచ్చేసి 2499 అండి. ఇది ప్రీమియం కొరియన్ ఇంపోర్టెడ్ షర్ట్. మీకు ఇది వద్దు, ఇంకొంచెం తక్కువ రేట్లోనే కావాలి అనుకుంటే ఇక్కడ చూడండి, ఈ షర్ట్ ఇలా 1799 ఉంటుంది. వీటికి మ్యాచ్ అయ్యే అదర్ షర్ట్స్ ఉంటాయి, పైరప్ చేసుకోవచ్చు. దీనికి ఒకసారి రెడ్ కూడా పెట్టి చూపిద్దాము. ఈ బ్లాక్ అయితే నాకు రెడ్ కూడా చాలా మంచిగా అనిపించిందండి. ఈ షర్ట్ రేట్ ఎంత? సో 2499, 2499 ప్రైస్ రేంజ్లో మీకు ఇది రెడ్. క్రిస్మస్కి ఎలా పేరప్ చేసుకోవాలన్నా చాలా బాగుంటుందండి. మంచి పార్టీ లుక్ కూడా ఉంది, చాలా బాగుంది, ఫ్లోయిగా, light weight material. So shirt అయితే 2499, స్కర్ట్ వచ్చేసి మీకు 1499. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము స్కర్ట్స్లోనే. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కొంచెం ఇండియన్ స్టైల్లోనే ఉంటుంది, చికెన్ కారీ స్టైల్లో ప్యూర్ కాటన్లో మనకి మంచి ఎక్స్పోర్ట్ క్వాలిటీతో ఉండే స్కర్ట్ అండి. కిందంతా మనకి లేస్ డీటెయిలింగ్స్ అలా వచ్చేస్తాయి. అండ్ ఇది సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు కావాల్సినంత వరకు. అండ్ ఈ స్కర్ట్ వచ్చేసి మనకి 1499లో ఉంది. అండ్ దీనికి మేము పేరప్ చేసి చూపిస్తున్నది బ్రౌన్ కలర్ అండి, డార్క్ బ్రౌన్ కలర్. వైట్కి మీకు red, black, cream, yellow any colour తోటి యాజ్ పర్ your choice మీరు పేరప్ చేసుకోవచ్చు. అంటే మీ దగ్గర ఆల్రెడీ ఉండే షర్ట్స్ కానీ క్రాప్ టాప్స్ కానీ ఏదైనా కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి ఎక్స్పోర్ట్ క్వాలిటీతో ఉండే ప్రీమియం స్కర్ట్ అండి. ఎన్ని ఏళ్ళైనా మనం వాడుకోవచ్చు రఫ్ అండ్ టఫ్గా. సో షర్ట్ ప్రైస్ వచ్చేసి 2499 అండి. ఇది కొరియన్ ఇంపోర్టెడ్ షర్ట్ అనమాట. యా, లేదు మనకి వైట్కే బ్లాక్ కావాలి అనుకుంటే ఇది ఈ ప్రైస్ రేంజ్ ఏముంటుందిరా? ఈ షర్ట్ అయితే కనుక మీకు 999లో ఉంటుంది. ఇది కూడా కొరియన్ ఇంపోర్టెడే, కానీ ఫ్యాబ్రిక్లో తేడా ఉంటుందండి. మీకు ప్రీమియం అయితే ఒకసారి అవి అలవాటు పడితే మనం వదులుకోలేము, అంత మంచిగా ఉంటుంది ఫిట్టింగ్ కానీ కలర్ కాంబినేషన్, ఆ ఫ్యాబ్రిక్ అదంతా స్మూత్నెస్. సో నెక్స్ట్ మనకి కొంచెం ఇండో వెస్ట్రన్ స్టైల్లో ఉండే ఇంకొక స్కర్ట్ చూపిస్తున్నా. ఇది కూడా మీకు కాటన్లోనే వస్తుంది. ఇదైతే మనకి 999 రేంజ్లో ఉంటుందండి. ఇలాగా ఫ్లేరీగా ఉంటుంది, ఈజీగా ఎల్ ఎక్సెల్ సైజ్ వరకు ఫిట్ అయిపోతుంది. ఈ స్కర్ట్ కూడా మనకి 999 అండి. దీనికి నేను రెడ్ కలర్ మ్యాచ్అప్ చేస్తున్నా. Even white goes good with this.
ఇలాగా. సో ఈ షర్ట్ ఇందాక చూసాం కదా 2499, అదే షర్ట్ పెట్టాను. మీకు ఇంకేదైనా వైట్ కలర్స్లో కావాలన్నా, ఇంకా ఎనీ క్రీమీ వైట్ కలర్స్ అవి కావాలన్నా కూడా చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇట్లా ఫ్యూజన్ వేర్లో చూపిస్తున్నానండి. ఇదైతే మనకి మిడ్ లెంత్ ఇలా వస్తుంది, బట్ చాలా స్టైలిష్ ఉంటుందండి. దీన్ని ఎలా కావాలంటే పేరప్ చేయొచ్చు. ఏదైనా టీ షర్ట్తో వేసుకున్న స్టైలిష్గానే ఉంటుంది. సో నేనైతే కనుక ఇక్కడ కొరియన్ ఇంపోర్టెడ్ షర్ట్లో మనకి ఇలాంటి ఒక మంచి పార్టీ వేర్ షర్ట్ ఉంది, ఇలాగ పేరప్ చేయొచ్చు. అండ్ స్కర్ట్ ప్రైస్ వచ్చేసి 999, షర్ట్ వచ్చేసి 1499 ప్రైస్ రేంజ్లో ఇలాగ బలూన్ స్లీవ్స్తో స్టైలిష్గా ఉంటుంది. స్కర్ట్ మాత్రం అదిరిపోయిందండి. మంచి ఇండో వెస్ట్రన్ స్టైల్ వచ్చేస్తుంది. ఫ్యూజన్ వేర్గా కాక్టైల్ పార్టీస్కి అలా స్టైల్ చేయాలన్నా, ఇయర్ ఎండింగ్ పార్టీస్లో స్టైల్ చేయడానికి కూడా బాగుంటుంది. సో ఇదైతే ఎల్ సైజ్ వరకు ఫిట్ అవుతుందండి స్కర్ట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి కొరియన్ ఇంపోర్టెడ్ స్కర్ట్స్లో ఇది ఒకటి ప్లీటెడ్ స్కర్ట్ అండి. మనకు ఇది ఎలా ఉంటుందంటే కొంచెం satin kind of material, stretched ఉంటుంది. ఇదైతే మనకి ఈజీగా ఎల్ వరకు ఫిట్ అవుతుంది. నీ బిలో వస్తుందండి సైజ్ వచ్చేసి. ఇది కూడా మీకు 999 రేంజ్లోనే ఉంటుంది. అండ్ దీనికి మనం పేరప్ చేస్తున్న షర్ట్ వచ్చేసి ఇలాగ పింక్ కలర్ తీసుకున్నాము. ఇలాగ నెక్ దగ్గర షర్ట్కి కొరియన్ యాక్సెసరీ ఉంటుంది. కలర్ అది మీకు కావాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి. షర్ట్ ప్రైస్ 1499 రూపీస్లో ఉందండి. స్కర్ట్ అయితే కనుక 999లో ఉంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు ఇంకొకటి మంచి డిజైనర్ ప్యాటర్న్, లైక్ 25 బిలో వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇలా స్ట్రైట్ కట్లో మనకి స్కర్ట్ వస్తుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ హెవీగా ఉంటుందండి, ప్యూర్ కాటన్ మెటీరియల్లో. దీనికి వచ్చేసి మేము పేరప్ చేసింది ఇలాగా సాఫ్ట్ నిట్టెడ్ మెటీరియల్, ఇంపోర్టెడ్లోనే టీ షర్ట్ లాగా తీసుకున్నామండి. బాగుంది క్యూట్గా. ఇక్కడ ఒక చిన్న ర్యాబిట్ వచ్చేసి జస్ట్ అలా టక్ చేస్తే బాగుంటుంది. షర్ట్ వచ్చేసి 699లో, స్కర్ట్ వచ్చేసి 999లో వస్తుంది. అంటే మొత్తం మనకి 1699లో ఈ సెట్ వచ్చేస్తుందండి. ఇది మీకు ఈజీగా ఎల్ సైజ్ వరకు ఫిట్ అవుతుంది. ఈ స్కర్ట్స్ అన్నిటికీ మ్యాక్సిమం జిప్పర్స్ అవి ఉంటాయి. చాలా క్లాస్గా కంఫర్ట్గా బాగుంటుందండి. సో ఇది నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి. 1699లో వస్తుంది టోటల్ సెట్. నెక్స్ట్ వచ్చేసి నేను షిఫాన్లో చూపిస్తున్నాను మీకు. షిఫాన్లో లైట్ వెయిట్ స్కర్ట్ అండి. పిల్లలకి కూడా చాలా బాగుంటుంది, చాలా స్టైలిష్ ఉంటుంది. ఇలాగా ఇది కూడా ఎల్ సైజ్ వరకు ఈజీగా ఫిట్ అవుతుంది. అండ్ దీనికి కలర్స్ అయితే మీరు బ్రౌన్ కలర్ కానీ, వైట్ కానీ, క్రీమీ వైట్ కానీ, ఆర్ఎల్స్ ఇలాంటి పిస్తా షేడ్, లైట్ షేడ్స్ని కూడా తీసుకోవచ్చు. సో మేమైతే కనుక దీనికి ఇలాంటి షర్ట్ పైరప్ చేసాము. సో మీకు షర్ట్స్లో ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయి. సో స్కర్ట్ అయితే కనుక 999 అండి. షర్ట్ అయితే కానీ 2499 ప్రైస్ రేంజ్లో. ఈ షర్ట్స్ అన్నీ మనం ఏదైనా ట్రౌజర్స్కి, లైక్ డెనిమ్స్కి, పార్టీ ఆ సెమీ పార్టీ స్టైల్లో వేసుకోవడానికి బాగుంటాయి. Next last and final skirt అండి. ఈ వీడియోలో ఇంకా కొన్ని ఉన్నాయి చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి కాటన్లోనే కొంచెం ఫ్యూజన్ వేర్. ఇలాగ మనకి ఇదంతా కొంచెం ఫంకీ స్టైల్ ఉంటుంది. ఇక్కడంతా కూడా లేస్ డీటెయిలింగ్, ఇలా ఫ్లేరీగా ఉంటుందండి స్కర్ట్ అనేది. అండ్ దీనికి షర్ట్ మనం ఈ కలర్లో తీసుకున్నాము. కొరియన్ ఇంపోర్టెడ్ షర్ట్ తీసుకున్నాము. మంచి కొరియన్ యాక్సెసరీ ఉంది. అండ్ స్కర్ట్ వచ్చేసి 999, షర్ట్ వచ్చేసి 1399. ఇది కూడా మంచి ఆప్షన్ చూడండి. 1399లో ఈ షర్ట్ చాలా బాగుంది. అంటే 2499 దానికి దగ్గరగా ఉంటుంది, బాగుంది. కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అనుకుంటే ఈ అవుట్ఫిట్ కూడా బాగుంది. 999 అండ్ 1399, 2399 రేంజ్లో మనకి ఈ అవుట్ఫిట్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి నేను మీకు కాటన్లోనే ఇలాగ లేయర్డ్ స్టైల్ తీసుకుంటున్నాను. ఇలాగా ఫ్లేరీగా ఉంటుంది. సింపుల్ సోబర్గా కావాలి అనుకునే వాళ్ళకి బాగుంటుందండి. 999. అండ్ దీనికి కూడా మీరు ఎనీ ఆఫ్ the shirt కలర్ని ఎంచుకోవచ్చు. నేనైతే ఇక్కడ బ్లాక్ పెట్టి చూపిస్తున్నాను. ఇది మీకు 999లో స్కర్ట్ వస్తుంది. షర్ట్ వందన 2299. సో 2299 రూపీస్లో షర్ట్ అవైలబుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు మీరు ఒకసారి షాప్కి విజిట్ చేసి క్వాలిటీ చూసుకోండి. కాస్ట్లీ అనిపిస్తే ప్లీజ్ do skip, ఎందుకంటే ఇంక ఇవన్నీ ఇంపోర్టెడ్ కాబట్టి మనకి ఈ రేట్లు పడతాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఎల్ వరకు ఫిట్ అవుతుందండి. ఇది కూడా మనకి ఇలాగ క్రోషియన్ ఎంబ్రాయిడరీ స్టైల్లో వస్తుంది. కిందంతా కూడా మనకి ఈ విధంగా మంచి స్కాలపింగ్ డిజైన్ అనేది ఉంటుంది. దీనికి మేము ఇలా వైట్ షర్ట్ ఇచ్చాము. ఇవన్నీ కొంచెం టక్ చేసుకుంటేనే బాగుంటాయి స్టైలిష్గా. కలర్ కాంబినేషన్ అయితే బాగుందండి, చాలా స్టైలిష్గా. ఈవెన్ ఈ ఇయర్ ఎండింగ్ పార్టీస్కి ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి కూడా బాగుంటుంది. So 1499 is the shirt price. Skirt వచ్చేసి 999 అండి. సో నెక్స్ట్ ఇంకొకటి ఫ్యూజన్ వేర్లో ఉండే స్కర్ట్ చూపిస్తాను. ఎంత యూనిక్ ఉందో అండి. జస్ట్ 999లోనే ఉంది. ఇది కూడా మనకి ఇలా గేరా స్టైల్లో వస్తుంది. ఇదంతా కూడా మనకి కలీ స్టైల్ అనేది ఉంటుంది. ఇక్కడ సింపుల్గా ఎంబ్రాయిడరీ ఉంటుంది. ఇందులో కూడా మీకు క్వాంటిటీ అవైలబుల్ ఉంది. అండ్ దీనికి మనం పేరప్ చేసింది ఇలాగా బేజ్ కలర్లో లైట్ పింక్ షేడ్, ఇది పీచ్లో పీచిష్ పింక్ షేడ్ అండి. లైట్ కలర్ బాగుంది. షర్ట్ ప్రైస్ వచ్చేసి 1999, స్కర్ట్ వచ్చేసి 999లో వస్తుంది. సో ఇంక ఇవి కాదు, మనకు కొంచెం సింపుల్గా కావాలి అనుకుంటే ఇవన్నీ ఆప్షన్స్ ఉంటాయి. అంటే నార్మల్గా ఫ్యాన్సీగా కావాలి. ఇప్పుడు చూసినవన్నీ వెకేషన్ స్పెషల్, కొంచెం బాగా హెవీ ప్రింట్స్ అట్లా కనిపిస్తాయి కదా. ఇలా మీకు సింపుల్గా ఇవేంటంటే స్పేస్ సిల్క్స్ అని వచ్చాయి కదా, ఆర్గాన్జాలో షైనీ మెటీరియల్ ఇలాంటి వాటితో వీటిల్లో అన్నిట్లలో కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి. ఈ స్కర్ట్ వచ్చేసి మీకు 1299. ఇందులో మీకు చాలా కలర్స్ ఉంటాయి. లేదు అంటే ఇలాగ కొంచెం రెయిన్బో స్టైల్స్లో ఫ్లేరీగా కావాలి అన్నా ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా ఇందాక నేను ఓపెన్ చేసిన దాంట్లో కలర్స్ అండి. నెట్టెడ్లో కూడా చాలా స్టైల్స్ ఉన్నాయండి. చూడండి ఎంత యూనిక్గా ఎంత స్టైలిష్గా ఉందో. ఇది కూడా మీకు జస్ట్ అట్ 999. ఈ స్కర్ట్స్ అన్నిటికీ మనం ఏదైనా మన దగ్గర ఉండే టాప్స్ని పేరప్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ స్కర్ట్స్ అండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మీకు ఫార్మల్ స్కర్ట్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. సో వైట్లోనే ఇది ఒక డిజైన్ ఉంది. ఇలా బ్లాక్ అండ్ వైట్లో ఇది ఒక డిజైన్. మీకు ఇలా సాటిన్ ప్లీటెడ్ కానీ ఇట్లా మెటాలిక్ షేడ్స్లో కానీ చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇలా డెనిమ్ స్కర్ట్స్ కానీ. సో ఇలాంటి కలెక్షన్స్ మీరు చూడాలి అనుకుంటే please do visit Kstylestudio located at KPHB road number 1. Thank you.